Hi, I'm Suresh. I'm from IFLS Financial Services Private Limited. We have tie-up with 63 plus banks as well as NBFCs. As of now, why IFLS is required? As of now, we do all type of loans across the markets. Let us take personal loans, business loans, home loans, mortgage loans, working capital, or like all these loans will be taken care by us. So మనము మార్కెట్ లో why IFLS కి రావాలి? నార్మల్ గా కస్టమర్ బ్యాంక్ కే డైరెక్ట్ గా వెళ్ళొచ్చు కదా, ఈ కంపెనీకి ఎందుకు అప్రోచ్ అవ్వాలి? So 63 plus banks as well as NBFCs ఒకే అంబ్రెల్లా కింద ఉండడమే కాకుండా, సో రకరకాల ప్రోడక్ట్స్, దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 ప్రోడక్ట్స్ ని మనం డైరెక్ట్ గా డీల్ చేస్తున్నాం. సో ఆ 20 ప్రోడక్ట్స్ లో let us take ఒక పర్సనల్ లోన్ మీకు ఒక ఆఫర్ ఇచ్చాం. ఆ ఆఫర్ ని మార్కెట్ మొత్తం విచారించుకొని ఇది బెటర్ అనుకుంటే తిరిగి రావచ్చు. Let us take home loan ఒక ఆఫర్ ఇచ్చాం, ఇది మార్కెట్ కన్నా బెటర్. సో బెటర్ ఎలా కంపేర్ చేస్తాం? సో ఏదైనా ఒక లోన్ ని, లోన్ అమౌంట్ ఎంత అప్రూవల్ అయింది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, మార్కెట్ లో టెన్యూర్ ఎంత దొరుకుతుంది, ఈఎంఐ ఎంత దొరుకుతుంది, అలా కంపేర్ చేసుకుంటే బయట వ్యక్తుల కన్నా మనం ఎలా డిఫరెన్షియేట్ ఉన్నాం. సో ఈ ఆఫర్ ఇవ్వడంలో మార్కెట్ లో కాంపిటేటివ్ అనుకుంటే కస్టమర్ మన దగ్గరికి రావచ్చు, మనకన్నా బెటర్ ఆఫర్ మార్కెట్ లో ఉందనుకుంటే మార్కెట్ లో తీసుకోవచ్చు. సో ఈ రకంగా we are providing all type of loans across India. Thank you. జై హింద్.
Welcome to I news channel. Kurnool జిల్లా నగరంలో శకుంతల కళ్యాణ మండపం నందు నూతన "వెస్ట్ సైడ్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత రెడ్డి పాల్గొన్నారు. షాపింగ్ మాల్ యజమాని మాట్లాడుతూ, మన జిల్లాలో ఇలాంటి వస్త్ర దుకాణాలు రావడం జిల్లా ప్రజలకు ఎంతో మంచిదన్నారు. ఈ వస్త్ర దుకాణంలో పురుషులకు, మహిళలకు రకరకాలుగా నాణ్యతతో కూడిన వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
సర్లే, ఊకే అంటున్నాలేమ్మా.
ఏమంటే చాలా ఇండియాలోనే చాలా ప్రశస్తమైన కంపెనీ, పెద్ద కంపెనీ, ఒక పద్ధతిగా, ఒక బిజినెస్ పద్ధతిగా ఉండే కంపెనీ కాబట్టి మేము వారికి లీజ్ ఇవ్వాలని చెప్పేసి మా యొక్క యాక్సెప్ట్ తెలిపినాము. వారు కూడా వచ్చి కర్నూలులో ఈ యొక్క క్లియర్ ల్యాండ్ ఇది, మంచి టెనెంట్స్, మంచి ఓనర్స్ అని చెప్పేసి వాళ్ళు కూడా వస్తే రావడము, ఈ విధంగా ఇద్దరు కలిసి చేయడము, ఆర్క్ డి బిల్డింగ్ కట్టడం కూడా చాలా తొందరగా విత్ ఇన్ 1 ఇయర్ 3 మంత్స్లో బిల్డింగ్ చాలా చక్కగా ఒక పద్ధతిగా సిస్టమేటిక్గా జరిగినాను. దానికి మా కిషోర్ గారు ఎంతో సలహాలు ఇస్తూ, ఆయన అంతా ఉంటూ, ప్రతిరోజు వస్తూ చేస్తూ చేస్తున్నటువంటి వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విధంగా రావడం వల్ల, మంచి కంపెనీ ఇవ్వడం వల్ల మాకు కూడా తృప్తి ఉన్నది. ఇది ఏమంటే రెసిప్రోకల్, మంచి ఓనరు, మంచి టెనెంట్, ఈ విధంగా ఉండడం వల్ల మంచి బిజినెస్ జరుగుతుంది. మంచి బిజినెస్ జరగడం వల్ల కర్నూలు ఇదే విధంగా అంతా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
చేశాం.
మన కర్నూలు ఎమ్మెల్యే గౌరవ పాణ్యం ఎమ్మెల్యే చరిత గారు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. కూడా చైర్మన్ సోమశెట్టి వెంకటేశ్వర గారు వచ్చారు. ఈ ఓపెన్ చేసినందుకు అందరూ సాటిస్ఫై అవుతారని చాలా నేను యాక్చువల్గా నిన్న చాలా మంది వచ్చి ప్రీ బుకింగ్ చేసుకున్నారు. We are very much happy. ఇంత బ్యూటిఫుల్ అవుట్పుట్ ఇచ్చిన ఈ వెబ్సైట్కి మా కిషోర్ గారు హెల్ప్ చేశారు. Thank you one and all. Sir, rates అన్ని చాలా బాగుంటాయి, reasonable rates. Tata is the best brand as per me, and even service also saying that Tata is a very good brand. So we are very much happy. నా పేరు.